Hi friends, welcome back to Telugu tutorial tube. Okay, మనం ముందటి క్లాస్ వరకు వచ్చేసేసి ఇక్కడ పర్స్పెక్టివ్ సారీ పపెట్ ర్యాప్ వరకు అయితే చూసుకున్నాము. ఓకే, ఇప్పుడు వచ్చేసేసి పర్స్పెక్టివ్ ర్యాప్ నెక్స్ట్ నెక్స్ట్ ఉన్న ఆప్షన్స్ అయితే చూద్దాము. ఓకే, ఇప్పుడు వచ్చేసేసి చూడండి, ఈ పర్స్పెక్టివ్ ర్యాప్ పర్స్పెక్టివ్ ర్యాప్ నార్మల్గా వ్యూస్ ఉంటాయి కదా మనకి, వ్యూలో పర్స్పెక్టివ్ వ్యూ ఉంటుంది, ప్యారలల్ వ్యూ ఉంటుంది, ఇలా అంటారు కదా. సో ఇప్పుడు పర్స్పెక్టివ్ వ్యూ ఎలా ర్యాప్ ఎలా చేయాలి అనేది చూద్దాం. చూడండి, ఇక్కడ నేను ఒక బాక్స్ అయితే తీసుకున్నాను, లేదా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. దీనికి నేను లోగోని సెట్ చేయాలి, లేదా నాకున్న ఇమేజ్ని నేను సెట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మన లోగో ఉంది, ఇది కావాలనుకుంటే ఇది తీసుకోవచ్చు, లేదా అమూల్ది ఉంది, ఇంకా హెరిటేజ్ ఉంది. ఇది కొంచెం క్లారిటీగాను పెద్దదిగా ఉంది కాబట్టి దీన్ని అయితే నేను తీసుకుంటున్నాను. Control A, control C. చూడండి, ఇక్కడ వచ్చేసి కంట్రోల్ వి. ఓకే, వి చేసిన తర్వాత కంట్రోల్ మైనస్ చేస్తున్నాను, ఎందుకంటే దాని యొక్క విడ్త్ అనేది, జూమ్ అనేది ఎక్కువగా ఉంది. నేను జూమ్ జూమ్ అవుట్ అయితే చేశాను దాన్ని. ఓకే, ఇప్పుడు నేను ట్రాన్స్ఫార్మ్ చేయాలి. ట్రాన్స్ఫార్మ్ చేయాలి అంటే కంట్రోల్ టీ ప్రెస్ చేయండి, ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, దానికంటే ఎక్కువ ఉంది. సో నేను దీని సైజుని ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నాను, కంట్రోల్ టీ కొట్టేసేసి. ఓకే, చూడండి ఇలా వచ్చింది. ఇంకొంచెం తగ్గాలనుకోండి, తగ్గించుకోండి. ఓకే, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు నేను దీన్ని అక్కడ ఉన్న ప్యాకెట్కి తగ్గట్టు నేను సెట్ చేయాలి. సెట్ చేయాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి అంటే ఎడిట్లో ఉన్న ఈ పర్స్పెక్టివ్ ర్యాప్ అయితే తీసుకోవాలి. కానీ అది హైలైట్ అయిందా? హైలైట్ అవ్వలేదు. ఎందుకు హైలైట్ అవ్వలేదు అంటే మనం ట్రాన్స్ఫార్మ్లో ఉన్నాం కాబట్టి ఎప్పుడైతే ఎంటర్ కొడతామో అప్పుడు మాత్రమే హైలైట్ అవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఎడిట్ పర్స్పెక్టివ్ ర్యాప్, ఈ పర్స్పెక్టివ్ ర్యాప్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి క్లిక్ చేసి ఇలా తీసుకున్నాను. ఓకే, అలాగే ఇక్కడ నుంచి క్లిక్ చేసి ఇలా తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు వ్రాప్ తీసుకున్న తర్వాత లేఅవుట్ వ్రాప్ అని వస్తుంది. వ్రాప్ని సెలెక్ట్ చేయండి. వ్రాప్ని సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు అడ్జస్ట్ చేయండి. ఓకేనా?
జస్ట్ ఎంటర్ ఇవ్వండి, లేదా మీరు ఇక్కడ కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి. చూడండి, ఇక్కడ మీరు తగ్గించి పెంచడం వల్ల కూడా ఇక్కడ ఆప్షన్స్ వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే చేసుకోవచ్చు. అంటే ఇది మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు, ఈ పార్ట్ని కూడా మీరు ఇక్కడ దాకా తీసేసుకోవచ్చు. కానీ నెక్స్ట్ సైడ్ ఉంటుంది కాబట్టి నేను కొంచెం దాన్ని అయితే అలా ఉంచాను అనమాట. ఓకే, సో దానికోసం అయితే ఉంచడం జరిగింది. ఓకే, ఈ విధంగా అయితే మీరు దీనికి డిజైన్ చేసుకోవచ్చు. లేదా మీరు చూడండి, దీన్ని కంట్రోల్ జెడ్ కొట్టేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఎడిట్లోకి వెళ్ళి పర్స్పెక్టివ్ ర్యాప్ అయితే తీసుకుందాం. సారీ, కంట్రోల్ టీ కొడుతున్నాను ముందు, కంట్రోల్ టీ కొడుతున్నాను. దీని సైజుని అయితే నేను తగ్గించేస్తున్నాను. ఓకే, జస్ట్ ఆ ప్యాకెట్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకే పెట్టేశాను, మిగతాది లేదు. ఇప్పుడు తీసుకుందాం, edit edit perspective wrap. Okay, ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు ర్యాప్ మీద అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత చూడండి, ఓకే ఓకే ఈ విధంగా ఇందాక ఏంటి అంటే మీకు అర్థమై ఉండదు, పక్కకుంది కాబట్టి అది పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది మీకు అర్థమై ఉండదు. అలాగే ఇలా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మల్టిప్లై పెట్టండి. ఇప్పుడు మీకు ఈ కార్నర్స్ కార్నర్స్ కూడా కరెక్ట్గా కనపడతాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు వెనక ప్యాకెట్లో ఉన్న ఈ కార్నర్ కూడా అది కనపడుతుంది. సో అప్పుడు మీకు ఏమవుతుంది అంటే పర్ఫెక్ట్గా దాంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో మీకు ఏది కావాలి అనుకుంటే దాన్ని తీసుకోవచ్చు. ఇదైతే ఇంకొంచెం పర్ఫెక్ట్గా కనపడుతుంది, కాకపోతే మధ్యలో కొంచెం లైటింగ్ వచ్చినట్టుగా ఉందన్నమాట. ఇది సరిపోతుంది మల్టిప్లై అనేది. ఓకే, ఈ విధంగా అయితే చేసుకోవచ్చు పర్స్పెక్టివ్ ర్యాప్. అలాగే ఇక్కడ చూడండి ట్రాన్స్ఫార్మ్. ఈ ట్రాన్స్ఫార్మ్ అనేది ఏంటి అంటే ఇందాక మనం తీసుకున్నాము, తీసుకున్న తర్వాత అది పెద్దది వచ్చింది కదా ఇమేజ్, మనం తీసుకున్న ఇమేజ్. ఆ ఇమేజ్ని చిన్నదాన్ని చేసుకోవాలి. చిన్నదాన్ని చేసుకోవాలి అనుకుంటే మనం కంట్రోల్ టీ కొట్టాం, దాన్నే ట్రాన్స్ఫార్మ్ అంటాము లేదా ఫ్రీ ట్రాన్స్ఫార్మ్ అనవచ్చు. ఇప్పుడు ఇప్పుడు దీన్ని కూడా చూడండి, కంట్రోల్ టీ కొడుతున్నాను. టీ కొట్టిన తర్వాత చూడండి సైజ్ని ఏం చేస్తున్నాను, తగ్గిస్తున్నాను. ఓకే, తగ్గిస్తున్నాను. సో దానికోసం అనమాట ఈ ట్రాన్స్ఫార్మ్ అనేది, ఫ్రీ ట్రాన్స్ఫార్మ్ అనేది. ఓకే, ఇప్పుడు ఈ ఫ్రీ ట్రాన్స్ఫార్మ్ తీసుకున్న తర్వాత చూడండి రొటేట్ చేసుకోవచ్చు, అలాగే కంట్రోల్ పట్టుకొని స్క్యూ చేసుకోవచ్చు. ఓకే, అలాగే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ మీకు చూడండి బాక్స్లో వచ్చేసేసి ఈ మిడిల్లో మాత్రమే వైట్గా కనపడుతుంది చూడండి ఇక్కడ ఆప్షన్ బార్లో. ఇప్పుడు నేను మిడిల్లో ఉంది కాబట్టి నేను రొటేట్ చేస్తున్నాను, నాకు ఈ మిడిల్ నుంచి రొటేట్ అవుతుంది. కంట్రోల్ జెడ్ అన్నాను. ఇప్పుడు చూడండి ఈ కార్నర్ నుంచి నాకు రొటేట్ అవ్వాలి అనుకున్నాను అనుకోండి, దాని మీద క్లిక్ చేయండి. ఆ వైట్ చూడండి దీనికి ఇక్కడ సెలెక్ట్ అవుతుంది. సెలెక్ట్ అయిన తర్వాత ఇప్పుడు చూడండి నాకు ఆ కార్నర్ నుంచి సెలెక్ట్ అవుతుంది, రొటేట్ అవుతుంది. ఓకే, ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ ఎక్స్ యాంగిల్ అని కనబడుతుంది కదా, ఈ ఎక్స్ యాంగిల్ చూడండి, ఎక్స్ యాంగిల్ why angle అని కనపడుతున్నాయి. ఈ ఎక్స్ యాంగిల్లో సిక్స్ ఫిఫ్టీ ఉంది, దీన్ని నేను సెవెన్ హండ్రెడ్ చేస్తున్నాను. ఓకే, ఏం జరిగింది, సెవెన్ హండ్రెడ్కి మూవ్ అయింది. అంటే ఆబ్జెక్ట్ అనేది ఎక్స్ యాంగిల్లో మూవ్ అయింది. అలాగే వై యాంగిల్లో కావాలి అనుకోండి, వై యాంగిల్లో ఎయిట్ హండ్రెడ్ దగ్గర ఉంది, నేను జస్ట్ నైన్ హండ్రెడ్ ఇస్తున్నాను. ఏమవుతుంది, కొంచెం కిందకి వెళ్ళింది. లేదా థౌజండ్ ఇస్తున్నాను చూడండి, ఇప్పుడు పైకి వెళ్ళిపోయింది, నైన్ అన్నాను కాబట్టి పైకి వెళ్ళింది. ఓకే, థౌజండ్ ఇచ్చాను, ఇంకొంచెం కిందకు వచ్చింది. ఇలా ఎక్స్ యాంగిల్లో వై యాంగిల్లో మీరు ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా పర్టికులర్గా ఎందుకు కావాలి అంటే మీకు ఒక ఆబ్జెక్ట్ పర్టికులర్ ఏరియాలో ఉంది, సో దానికి తగ్గట్టు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. లేదంటే మనం నార్మల్గా ఏం చేస్తాం, మౌస్తో కానీ లేదా ఇలా సెలెక్ట్ చేసుకొని కానీ అటు ఇటు అడ్జస్ట్ చేస్తాం. కానీ మీకు పర్ఫెక్ట్ కావాలి అనుకున్నప్పుడు ఇక్కడ నుంచి అయితే ఎక్స్ యాంగిల్లో వై యాంగిల్లో మీరు ఇక్కడ ఇలా చేసుకోవచ్చు. అలాగే విడ్త్ విడ్త్ వచ్చేసేసి విడ్త్ ఎంత ఉంది, ఎయిటీ నైన్ ఉంది. ఇప్పుడు దీన్ని నేను హండ్రెడ్ చేస్తున్నాను, చూడండి పెరిగింది కదా. అలాగే హైట్ కూడా, హైట్తో పాటు విడ్త్ కూడా పెరుగుతుంది, విడ్త్తో పాటు హైట్ కూడా పెరుగుతుంది. ఇక్కడ మీరు ఈ లింక్ తీసేశారనుకోండి, అప్పుడు మీరు మీకు మీకు కావాల్సిన విధంగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. రెండు ప్యారలల్గా ఒకేసారి పెరగకుండా అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ చూడండి రొటేషన్ అనేది వన్ పాయింట్ త్రీ ఫోర్ ఉంది, నేను థర్టీ ఫైవ్ ఇచ్చాను. ఓకేనా, ఇక్కడ కార్నర్ని బేసుకొని బేస్ చేసుకొని రొటేట్ అవుతుంది. అంటే ఇక్కడ నేను ఇప్పుడు మిడిల్ పెట్టాను అనుకోండి, ఇప్పుడు ఏమవుతుంది సిక్స్టీ, చూడండి మిడిల్ని బేస్ చేసుకొని రొటేట్ అవుతుంది. అలా అలాగే హారిజెంటల్, వర్టికల్. ఇది స్కివింగ్ అనమాట. స్కివ్ అంటే మనం ఇందాక కంట్రోల్ పట్టుకొని స్కివ్ చేసాం కదా, అటు ఇటు మూవ్, చూడండి ఇలా. ఓకే, అలా స్కివ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వర్టికల్ స్కివింగ్ అనమాట. ఓకేనా, ఈ విధంగా అయితే ఆప్షన్స్ ఉంటాయి మనకి ఈ ట్రాన్స్ఫార్మ్లో. అలాగే ఇక్కడ చూడండి, switch between free transform and wrap modes. Wrap మోడ్లోకి వెళ్ళాలనుకోండి, క్లిక్ చేయండి, కొంచెం లేట్ అవుతుంది. ఓకే, వచ్చింది. ఇక్కడ నాకు మళ్ళీ ఇందులో ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. వ్రాప్ మోడ్లో వచ్చేసేసి ఈ వ్రాప్ మోడ్లో క్రాస్ వైజ్, తర్వాత వర్టికల్, హారిజెంటల్, సేమ్ ఇవే ఆప్షన్స్ మీకు ఇందులో వస్తాయి. ట్రాన్స్ఫార్మ్లో వ్రాప్ తీసుకుంటేనే మీ ఈ హైలైట్ అవుతాయి. హైలైట్ అయిన తర్వాత split wrap, horizontal, vertical, cross wise, ఇప్పుడు మనం ఏవైతే చూసామో అవి వచ్చినాయి అనమాట. రిమూవ్ వ్రాప్, స్ప్లిట్, మనం ఏదైతే స్ప్లిట్ చేస్తామో అప్పుడు హైలైట్ అవుతుంది, దాన్ని ర్యాప్ని తీసేస్తుంది అనమాట. ఓకే, ఇది convert wrap to anchor points. అలాగా చూడండి, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది? ఇప్పుడు మీరు ఇవన్నీ చూపించారు, ఇది అసలు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడు నేను ఒక బాక్స్ లాంటి ఐటెంకి మాత్రమే నేను అడ్జస్ట్ చేశాను. అలా కాకుండా ఒక శారీ వచ్చింది, శారీ ఎలా ఉంటుంది? క్రాస్గా ఉంటుంది లేదా వేవ్స్ లాగా ఉంటుంది. సో అలాంటి అడ్జస్ట్మెంట్స్ ఏమైనా చేసుకోవాలి అనుకున్నప్పుడు, ఫర్ సపోజ్ చూడండి, నేను దీన్ని క్లిక్ చేసి ఇది పెట్టేశాను, దీన్ని వదిలేసి కంట్రోల్ జెడ్ కొడదాం. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి ఈ వేవ్ లాగా వస్తుంది. ఇప్పుడు మనకి శారీ ఇలాగా వచ్చింది వేవ్ లాగా. సో అలాంటప్పుడు అడ్జస్ట్మెంట్స్ చేయాలి అంటే మనం దీన్ని తీసుకోవచ్చు అనమాట. ఓకే, ఈ విధంగా తీసుకోవచ్చు మనం శారీకి కానీ లేదా ఇంకా ఏదైనా క్లాత్ ఐటమ్స్కి కానీ చెయ్యాలి అనుకున్నప్పుడు ఈ విధంగా అయితే తీసుకోవచ్చు.
చూడండి, అది ట్రాన్స్ఫార్మ్లో ఇక్కడే ఉంటాయి ఆప్షన్స్ అన్ని. స్కేల్ నార్మల్గా మనం ఇందాక చేసిందే, రొటేట్ చేస్తున్నాము, స్కివ్, అలాగే డిస్టార్ట్ చూడలేదు, డిస్టార్ట్ చూడండి. ఈ డిస్టార్ట్ వచ్చేసేసి చూడండి, ఇందాక మనం చేసిన దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఓకే, మరి ఎక్కడ యూజ్ చేస్తాము అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ దీన్ని అబ్జర్వ్ చేయండి మీరు, ఒక రూమ్లో ఫ్లోర్కి మనం ఫ్లోరింగ్ చేస్తున్నాము. ఫ్లోరింగ్లో డిఫరెంట్ డిఫరెంట్గా నాకు కావాలి అనుకున్నప్పుడు ఈ డిస్టార్ట్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, స్క్యూ కానీ డిస్టార్ట్ కానీ వాడుకోవచ్చు. చూడండి, ఇందాక దాకా మనకు ఎలా ఉంది ఇమేజ్, ఇప్పుడు ఎలా ఉంది. ఇప్పుడు వచ్చేసేసి కింద పడి ఉన్నట్టు కనబడుతుంది. ఓకే, ఇందాక నుంచోబెట్టినట్టుంది కదా. సో ఇలాంటి మాడిఫికేషన్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనకి ఎడిట్లో ఉన్న ఫ్రీ ట్రాన్స్ఫార్ము, ట్రాన్స్ఫార్మ్ అనే ఆప్షన్స్ అనేవి ఉపయోగపడతాయి. ఓకే, ఇంకా నెక్స్ట్ మిగతా వచ్చేసేసి ఇది rotate one eighty degrees, ninety degrees, clockwise, anti clockwise, counter clockwise, flip horizontal. సరే ఒకసారి చూడండి. ఇప్పుడు నాకు ఇది హెడ్ ఎట్ ఉంది చూడండి, ఇటు ఇటువైపుకు ఉంది. జస్ట్ వన్ ఎయిటీ అన్నాను, హెడ్ ఇటు రొటేట్ అవుతుంది. అలాగే ఫ్రీ ట్రాన్స్ఫార్మ్లో క్లాక్ వైజ్ మనకి క్లాక్ ఏ విధంగా అయితే తిరుగుతుందో ఆ విధంగా దాన్ని రొటేట్ చేసుకోవచ్చు. అలాగే రొటేట్ కౌంటర్ క్లాక్ వైజ్, తర్వాత ఫ్లిప్ హారిజెంటల్, ఇప్పుడు మనం ఏదైతే చేసామో అదే one eighty degrees flip horizontal, flip vertical, next one ఇది ఫ్లిప్ వర్టికల్. ఓకే, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట ఆప్షన్స్ అనేవి. అలాగే వీటిని యూజ్ చేసి మనం photoshop లో కొన్ని ప్రాక్టికల్స్ అయితే చేసున్నాము. ఒకసారి మీరు ముందటి క్లాస్లో అయితే చూడండి. ఓకే, ఫర్ సపోజ్ ఇదేంటి అంటే నేను ఒక బాక్స్ కానీ లేదా ఇదే ఇమేజ్ని కానీ నేను తీసుకున్నాను అనుకోండి, తీసుకొని దీనికంటే పెద్ద ఇమేజ్ నాకు పైన కావాలి, సేమ్ ఇదే ఇమేజ్ నాకు పైన కావాలి, సేమ్ ఇంకా పైన కావాలి, అలాగా నేను షార్ట్ కట్స్తోనే వర్క్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ చిన్న నుంచి పెద్దది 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 అలాగా తీసుకుంటా వెళ్ళొచ్చు. ఒకసారి మళ్ళీ చూద్దాము. జస్ట్ దీన్ని ఎంటర్ అంటున్నాను. ఈ లేయర్ని అయితే నేను తీసేసాను, కంట్రోల్ వి అంటున్నాను, మళ్ళీ పేస్ట్ అయింది అది. కంట్రోల్ టీ ఇచ్చాను, కంట్రోల్ టీ ఇచ్చాను, సైజ్ని అయితే తగ్గించాను, ఇలా పెట్టాను. ఓకే, ఎంటర్ అన్నాను. ఇప్పుడు దీన్ని నేను కంట్రోల్ జే, కంట్రోల్ టీ, ఇప్పుడు షిఫ్ట్ ఆల్ట్ పట్టుకొని ఇలా పెంచాను, లేదా దీన్ని ఈ విధంగా పెంచాను. మీరు బాగా అబ్జర్వ్ చేసి జస్ట్ ఎంటర్ అనండి. ఇప్పుడు కంట్రోల్ షిఫ్ట్ ఆల్ట్ టీ అంటున్నాను.
మీరు ఈ లేయర్స్లో అబ్జర్వ్ చేస్తే, లేదా ఇక్కడ నేను ఆఫ్ చేస్తూ ఉంటాను చూడండి, వన్ టూ త్రీ. ఓకే, ఇది మనం తీసుకున్నది. వరుసగా నేను ఏదైతే సైజ్ పెంచుతూ వచ్చానో దానికి డబల్ అవుతూ వస్తుంది అనమాట. ఓకే, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు ఈ ఆప్షన్స్తో. ఓకే, అలాగే ఈ లేయర్ ఉంది ఇక్కడ, కంట్రోల్ టీ అన్నాను, ట్రాన్స్ఫార్మ్ అయితే వచ్చింది. దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడికి రొటేట్ చేస్తున్నాను, మూవ్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇలా రొటేట్ చేశాను, జస్ట్ ఎంటర్ అన్నాను. ఇప్పుడు కంట్రోల్ షిఫ్ట్ ఆల్ట్ టీ అంటున్నాను. ఓకే, ఈ విధంగా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా కూడా వస్తుంది. ఈ విధంగా అయితే ట్రాన్స్ఫార్మ్ చేసుకోవచ్చు. ఓకే, ఇలానే కాదు, మనం కామన్గా పాస్పోర్ట్స్ పాస్పోర్ట్ ఫొటోస్ డిజైన్ చేస్తూ ఉంటాం. డిజైన్ చేసినప్పుడు ఏంటి అంటే జస్ట్ ఒక ఫోటో వచ్చింది మన దగ్గరికి, తీసాము. తీసిన తర్వాత దాన్ని జస్ట్ క్రాప్ చేసి ఒక సైజులో పెట్టుకుంటాం. ఏ size one point five into two అనుకుందాం ఇంచెస్లో. తీసుకున్నప్పుడు దాన్ని సిక్స్ ఇంటూ ఫోర్లో ఎయిట్ పీసెస్గా పెట్టుకోవాలి. పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఇదే ఆప్షన్ని యూజ్ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది మనకి. ఓకే, దాన్ని మళ్ళీ మనం యాక్షన్స్లోకి కన్వర్ట్ చేసుకొని జస్ట్ పెట్టుకున్నామంటే జస్ట్ ఒకే ఒక క్లిక్తో మీరు ఏదైతే ఫోటో తీసుకున్నారో అదంతా కూడా ఆటోమేటిక్గా ఎయిట్ పీసెస్లోకి కన్వర్ట్ అయిపోయి మీకు ఇమేజ్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. దానికి కూడా ఈ ఆప్షన్స్ అనేవి ఉపయోగపడతాయి. ఇవే కాదు, ఇంకా చాలా ప్రాక్టికల్స్ అయితే ఉన్నాయి. ఓకే, మీరు స్కాన్ లైన్ ఎఫెక్ట్ అని, తర్వాత ఫ్లవర్స్ డిజైన్ చేసుకోవడానికి కానీ, ఓకే, ఫ్లవర్ డిజైన్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని డిస్టార్ట్ చేసుకొని కొంచెం ఎలా అయితే మనకి ఫ్లవర్ అయితే ఎలా అయితే కనపడుతుందో అలా కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇవి ప్రాక్టికల్స్ అయితే ఈ టూ త్రీ ప్రాక్టికల్స్ అయితే మీకు స్టార్టింగ్ క్లాసెస్లో అయితే ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. ఓకే, అది ఈ ఫ్రీ ట్రాన్స్ఫార్మ్ ట్రాన్స్ఫార్మ్కి సంబంధించి. ఓకే, ఈ పర్స్పెక్టివ్ ఆల్రెడీ ఇక్కడ మనం చూస్తున్నాము, పర్స్పెక్టివ్ ర్యాప్ లాగే ఉంటుంది అది కూడా. కాకపోతే దీనికి లైన్స్ రావు. పర్స్పెక్టివ్ ర్యాప్లో ఏంటంటే మిడిల్లో మీకు లైన్స్ వస్తాయి, దీనికి ఏంటంటే లైన్స్ రావు అనమాట. చూడండి. ఓకే, ఇందాక మనం డిస్టార్ట్ తీసుకున్నప్పుడు ఏం జరిగింది, ఒక ఒకే ఇమేజ్ మధ్యలో చేంజ్ అవ్వకుండా మూవ్ అవుతుంది. కానీ ఇక్కడ పర్స్పెక్టివ్ అన్నప్పుడు పర్స్పెక్టివ్ వ్యూ ఎలా ఉంటుంది అంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత కలిసిపోతుంది అనమాట పర్స్పెక్టివ్, మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కొత్తగా ఆ వ్యూ అనేది. ఓకే, సో అలా చూపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి కొంత దూరానికి కలిసిపోతుంది, కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఎక్స్పాండ్ అవుతుంది, ఇలా ఇలా వస్తుంది అనమాట పర్స్పెక్టివ్ వ్యూ అనేది. ఓకే, ర్యాప్ చూసిందే మీకు, మీరు ర్యాప్ స్ప్లిట్ కూడా చూస్తున్నాము. స్ప్లిట్ చేసుకోవడానికి మళ్ళీ ఒకసారి అయితే చూద్దాం దాన్ని. కంట్రోల్ వి అంటున్నాను, ఇలా వచ్చింది. ఇప్పుడు ఎడిట్ ర్యాప్ తీసుకున్నాము, వచ్చింది ఇలాగా. ఇప్పుడు స్ప్లిట్ చేయాలి అనుకుంటే స్ప్లిట్ ర్యాప్ హారిజెంటల్, చూడండి హారిజెంటల్గా స్ప్లిట్ చేస్తుంది. అలాగే మీకు వర్టికల్గా కావాలి అనుకుంటే వర్టికల్గా స్ప్లిట్ చేస్తుంది, వర్టికల్. అలాగే remove wrap split, remove wrap splits remove చేసేస్తుంది. Next split wrap cross wise, చూడండి క్రాస్ వైజ్గా తీసుకుంటుంది, ఇలా వచ్చింది. ఇప్పుడు మీరు దీన్ని చూడండి, ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు కదా, దీన్ని జూమ్ చేస్తున్నాను, కంట్రోల్ ప్లస్ తీసుకొని చూడండి ఇలా ఫిష్ ఐలాగా కూడా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. అంటే దాన్ని ఏదో జూమ్ చేసి చూపిస్తున్నట్టు చూపించుకోవచ్చు. ఓకే, అంటే ఇక్కడ జూమ్ చేసాం కాబట్టి పిక్సెల్స్ అన్నీ కూడా ఎక్స్పాండ్ అయినట్టు కనపడతాయి అన్నమాట. ఓకే, ఫిష్ I వ్యూలోకి అయితే చూపిస్తుంది. ఓకే, ఇలాంటి యానిమేషన్స్ కూడా మీరు కావాలంటే ఫ్రేమ్ బై ఫ్రేమ్ చేసుకొని యానిమేషన్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. చూడండి ఇలా ఉంది. ఫస్ట్ ఫ్రేమ్లో కొంచెం మూవ్ చేస్తాము, నెక్స్ట్ ఫ్రేమ్లో ఇంకొంచెం మూవ్ చేస్తాం, నెక్స్ట్ ఫ్రేమ్లో ఇంకొంచెం మూవ్ చేస్తాం, అలాగా ఇలా మూవ్ చేసుకుంటా కూడా యానిమేషన్స్ అయితే చేసుకోవచ్చు, జస్ట్ గిఫ్ యానిమేషన్స్. ఓకే, అలాగే convert wrap anchor points, anchor పాయింట్స్గా convert చేసేస్తుంది. ఆ యాంకర్ పాయింట్స్ని ఏం చేయొచ్చు, వాటిని కూడా మళ్ళీ మనం మూవ్ చేసుకోవచ్చు. చూడండి ఈ యాంకర్ పాయింట్ని పట్టుకొని అటు ఇటు మూవ్ చేసుకోవచ్చు. ఓకే కదా, ఇవి options perspective wrap, free transform, ట్రాన్స్ఫార్మ్కి సంబంధించి. ఓకే, మీకు క్లాస్ అయితే అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.